Welcome to one click information YouTube channel. నిన్న మార్నింగ్ ఒక బన్నీ గేదె లోడ్ అయితే రావడం జరిగింది చెప్పారు మజార్ భాయ్ గారు. ఈరోజు మార్నింగ్లో చూసినట్టయితే ముర్రా గేదె లోడ్ కూడా వచ్చిందన్నారు. ఒకసారి గేదెలు అయితే చూద్దాం మనం. ఇవన్నీ చూసినా మిన్నీ, ఇది మిన్నీ గేదె, ఇవన్నీ బన్నీ గేదెలు ఇక్కడ చూసుకోవచ్చు. బన్నీ గేదెల్లో ఒక బూరి గేదె కూడా ఉంది ఇక్కడ. ఇవన్నీ బన్నీ గేదెలు ఇవన్నీ. ఒకటి రైతులు కూడా కొంటున్నారు ఇక్కడ. రైతుల గురించి రైతులు మా మాటల్లో కూడా విందాం మనం. ఇవన్నీ ఇవన్నీ చూసుకోవచ్చు. ఈరోజు మార్నింగ్ దిగిన ముర్రా గేదెలు ఇవన్నీ. క్వాలిటీ చూసుకోవచ్చు ముర్రా గేదెలది చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఫోర్టీన్ టు సిక్స్టీన్ లీటర్స్ ఉన్నాయని చెప్తున్నారు. పన్నెండు నుంచి పద్నాలుగు పదహారు లీటర్ ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఒకసారి కామారెడ్డి రైతుతో కూడా మాట్లాడదాం లాస్ట్లో. అతను కొన్న గేదెలు ఎన్ని, ఎంతలో కొన్నారు ఏంటిది అనేది ఒకసారి ఇక్కడ ఇక్కడ ముర్రా గేదెలు ఇవి కూడా చూద్దాం ఒకసారి. ఇవన్నీ చూసుకోవచ్చు ముర్రా గేదెలు ఇవన్నీ. వీళ్ళ అడ్రస్ వచ్చేసి పెద్ద గోల్కొండ ఎగ్జిట్ నెంబర్ పదిహేను, శంషాబాద్ నుంచి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. మన పెద్ద గోల్కొండ సబ్ రోడ్లో డైరీ ఫామ్ ఉంటుంది. ఇవన్నీ ముర్రా గేదెలే. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ యానిమల్స్ ఉన్నాయి ఉన్నాయని చెప్తున్నారు. ఒక రెండు గేదెలు బయటికి ఇప్పించి చూపిద్దాం మనం. ఒకసారి కామారెడ్డి రైతుని కూడా మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు?
మధు అన్న నా పేరు.
మధు. ఎక్కడి నుంచి వచ్చారన్న?
కామారెడ్డి అన్న.
కామారెడ్డి. ఓకే. ఇప్పుడు మజార్ డైరీ ఫామ్లో ఎన్ని ముర్రా గేదెలు ఉన్నాయి చూస్తున్నారు కన్నా, మీకు మీకు అనుకున్న వరకు అయితే ఎన్ని గేదెలు ఉంటాయన్న?
ఒక టూ హండ్రెడ్ ప్లేస్ ఉంటాయి అన్న.
రెండు వందల దాకా గేదెలు.
అవునన్న.
ఓకే. దీనిలో మూడు గేదెలు, మూడు బ్రీడ్ల గేదెలు అయితే పెడుతున్నారు.
అవు, లాభమే అన్న రైతులకి.
రైతులకు లాభం అవుతుందా ఇలా పెడితే? ఓకే అన్న, ఇప్పుడు ఇక్కడ కొనడము మార్కెట్లో కొనడం డిఫరెన్స్ ఏంటిది? ఇంకోటి మనకి మజార్ భాయ్ మీకు ఏం చెప్పారు ఒకసారి వివరంగా చెప్తారన్నా?
అది ఇక్కడ మార్కెట్ డిఫరెంట్ అయితే ఇక్కడ మరీ ప్యూర్ బ్రీడ్ ఉంటుంది అన్న, హర్యానా బ్రీడ్ ఉంటుంది.
అన్న మార్కెట్లో అయితే మనకి గ్యారంటీ ఇస్తారా అన్న మరి?
లేదన్న, మార్కెట్లో గ్యారంటీ ఏమి ఉండదు. ఇక్కడ గ్యారంటీ ఇస్తారు, మిల్క్ చెక్ చేసుకోవచ్చు మనం. ఒక మూడు పూటలు మిల్క్ చెక్ చేసుకోమని చెప్తారు. నచ్చితే తీసుకోండి, లేకుంటే వెళ్ళిపోండి అని చెప్తారు మదర్ అన్న గారు.
ఓకే. ఇప్పుడు మీరు తీసుకున్న గేదెలు ఎన్నైనా?
రెండు అన్న మేము తీసుకున్న గేదెలు ఇక్కడ సెవెన్ లీటర్స్, ఒక ఎయిట్ లీటర్స్ అన్న.
రెండు గేదెలు. ఎన్ని లీటర్ కెపాసిటీ గేదెలు అన్న? సెవెన్ టు ఎయిట్ లీటర్ ఒకటి. ఇంకోటి అన్న
ఇంకోటి సెవెన్ ఎయిట్, అది సెవెన్ ఎయిట్.
అది సెవెన్ ఎయిట్. పూటకి ఏడెనిమిది లీటర్ల గేదె కొన్నారు.
అవునన్న, పూటకి ఎనిమిది లీటర్లు.
ఓకే, పాలు చెక్ చేసుకున్నారా అన్న?
చెక్ చేసుకున్నామన్న.
ఓకే, మంచి రేటు పడ్డా అన్న?
మంచి రేటే పడ్డది అన్న మాకైతే.
ఓకే అన్న, రేట్ ఏమైనా చెప్పగలరా?
రేట్ అనేది లేదన్న, చెప్పలేము అది.
ఓకే, మీ ఇష్టం అన్న, యాజ్
మాకైతే మాకు నచ్చిన రేటే పడ్డది మాకు.
మీకు అనుకూలంగా రేట్లే పడ్డాయి.
అవును, మాకు అనుకున్న రేటే పడ్డది అన్న.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే, thank you అన్న.
ఓకే, మనం రైతుతో కూడా మాట్లాడాం. ఇక్కడ ఎలా ఉంది వాతావరణం, ఇవన్నీ గేదెలు చూస్తున్నారు కదా, ఇవన్నీ ముర్రా గేదెలు ఉన్నాయి. రెండు మూడు గేదెలు బయటికి ఇప్పి చూపిస్తాను. ఫస్ట్ అయితే బన్నీ గేదెలు ఇప్పుతాం మనం. ఒక రెండు గేదెలు అయితే, రెండు మూడు గేదెలు బన్నీ గేదెలు. ఇది చూసిన బన్నీ గేదె, ఇది అడ్డర్ చూసుకోవచ్చు మనం. బన్నీ గేదె కొమ్ములు ఎలా ఉంటాయో ఒకసారి చూసుకోవచ్చు మనం. లోపలికి ఇలా రౌండ్గా తిరిగేసి ఉంటాయి. ముఖం కూడా చూడొచ్చు. ఇది బన్నీలో బూరి గేదె, ఇది చూసుకోవచ్చు. ఇది కూడా దీని కొమ్ములు చూసుకోవచ్చు మనం, ఫేస్ కట్ చూసుకోవచ్చు. అడ్డర్ చూద్దాం. ఈ బన్నీ గేదె చూడొచ్చు మనం. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. కితనే లీటర్కి ఆర్ఆర్ లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. ఓకే, ఇంకా మనం ముర్రా గేదెలు కూడా చూద్దాం ఒకసారి. కొన్ని ముర్రా గేదెలు కూడా చూద్దాం. ఇవన్నీ చూసిన బన్నీ గేదెలు, ముర్రా గేదెలు, జాఫరాబాదీ గేదెలు కూడా ఉన్నాయి ఇక్కడ. Okay, thank you.